అందరికీ నమస్కారం. మనము రోజు మాటలు ఎన్నో ఉంటాం, అందులో ఒకటి Be Practical. పాతకాలంలో ఒక సామెత ఉంది, వడ్లు వాగులకు పోతుంది, గడ్డి గాలికి పోతుంది, నాకు ఆనాటి కూలి దొరికితే చాలు అని. అంటే అక్కడ ఆ కూలి ఎంత ప్రాక్టికల్ ఆలోచిస్తాను చూడండి. ఆయన ఆ రోజు చేసిన కూలి మాత్రమే అవసరం. ఆ వడ్లు వానొచ్చి వాగులమైనేం లేదు, ఈ గడ్డి గాలిచ్చి కొట్టుకపోయినేం లేదు. నేను గడ్డి దులపడానికి వచ్చాను, సాయంత్రం వరకు పని ఉండాలి, అప్పుడు నా కూలి నాకు లభించాలి, మిగతా దాంతో నాకు సంబంధం లేదు అంటారు. అంటే ఎంత ప్రాక్టికల్ ఆలోచించాడు చూడండి. ఆయనకు అదే అవసరం. నిజం కూడా వడ్లతోటి ఆ గడ్డితోటి ఆయనకు సంబంధం లేదు. కానీ నిజం ఏంటంటే అవి లేకుండా ఆయన కూలి దొరకదు. కానీ అలా ఆలోచించలేదు. ఎలా ఆలోచించాడు? ఖచ్చితంగా ప్రాక్టికల్గా ఆయన పని ఆయనకే కావాలి. మనం కూడా ఆలోచించేటప్పుడు ఒక విషయాన్ని చే ఒక పని చేయాలనుకున్నప్పుడు ప్రాక్టికల్గా ఆలోచించి దాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి. నాకు ఈ అడ్డంకి ఉంటుంది, ఆ అడ్డంకి ఉంటుంది, నాకు తిండి పెట్టిన వాళ్ళు ఎవరో, నాకు తెచ్చిన వాళ్ళు ఎవరో, అప్పించిన వాడెవడో, వా అవన్నీ ఆలోచిస్తే నువ్వు ఆచరణ ఎప్పుడు చేస్తావు? నీ లక్ష్యానికి దగ్గరికి ఎప్పుడు పోతావు? ఓ ప్రాక్టికల్గా ఉండడం నేర్చుకోవాలి. అయితే కొన్ని విషయాల్లో దయా దాక్షిణ్యాలు ఇవన్నీ ఉంటాయి, వాటిలో ప్రాక్టికల్గా ఉండడం కుదరదు. అటువంటప్పుడు మాత్రమే నువ్వు సడలింపియి. కానీ ఎప్పుడు కూడా నేను బీ ప్రాక్టికల్గా ఉంటే ఎలా చేయగలుగుతాం, ప్రాక్టికల్ ఉండడం తప్పు కాదు. ప్రాక్టికల్గా ఉండడమే నిజం. లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం వేసుకున్న బాటే ప్రాక్టికల్గా ఉండడం. చూడండి, ఇప్పుడు చెప్పా కదా నేను, ప్రాక్టికల్గా ఉండడం వల్లనే ఆ మనిషి ఆడ పనిచేసి హాయిగా ఇంటికి వచ్చి ఆయన కూలిని ఆయన తీసుకుంటాడు. మరి మనం ఎన్నో కలలు కంటాం. ఆ కలల్ని సాకారం చేసుకోవడానికి ప్లాన్ చేసుకుంటాం. ప్లాన్ ఏంటంటే ప్రాక్టికల్గా మనం ఏం చేయడమో అదే ప్లాన్. మరి ఆ ప్లాన్ని అమలు చేయడమే మన ప్రాక్టికల్ యాక్షన్ అంతే. మరి ఆ ప్రాక్టికల్ ఆలోచన అనేది ఉంటేనే మనము ప్రాఫిట్ అయినా, సంతోషమైన, ప్రగతి అయినా, ఇంకా మనం కావాలనుకున్న ఏదైనా కూడా మనం దానికి దగ్గరికి వెళ్తాం. మరి ఓసారి అనిపిస్తుంది, ప్రాక్టికల్ అనేది పాత వాటి మీద ఆధారపడి ఉంది కదా అని. అవును, మనం మాట్లాడే మాటలు మన నాలుక మీద ఉంది, కానీ మాటలు మాట్లాడుకుంటుంటామా? మనం మనం చేసే పనులు మన మనసు మీద ఆధారపడి ఉంటాయి. అది ప్రాక్టికల్ ఆలోచిస్తే మనం ఆటోమేటిక్గా మాట్లాడతాం. అదే మరి ప్రాక్టికల్గా ఉండడము నేర్చుకోవాలి. ప్రాక్టికల్గా ఉండడం అనేది లక్ష్యానికి దగ్గర చేస్తుంది.
కాబట్టి ఎప్పుడు కూడా హై డ్రీమ్స్ అంటూ ప్రాక్టికల్గా ఆచరణలో పెట్టాలి. నువ్వు సక్సెస్ అయిన తర్వాత మిగతా విషయాలన్నీ ఉంటాయి. కానీ be active, be practical, be success.